Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ఇవైతే కనుక pure light weight and work combination sarees అండి. ఫుల్ వర్క్ అనేది వస్తుంది. లేటెస్ట్ మోడల్ అండి. క్లాత్ అయితే కనుక స్పేస్ క్లాత్ అంటారు, జుమిచి క్లాత్ అంటారు. క్లాత్ అయితే కనుక చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ అయితే ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ కాంబినేషన్ అనేది వస్తుంది. ఈ కలర్స్ కూడా చూసుకున్నారంటే చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. లైట్ వెయిట్ అండి, మెయిన్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది లక్స్ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో వస్తుందండి. చాలా బాగుంటుంది. కట్ వర్క్ డిజైన్ వస్తుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఫుల్ వర్క్ శారీ, శారీ మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది. ఇంత ఫుల్ వర్క్ శారీస్ మీకు పన్నెండు వందలకి అయితే ఎవరు ఇవ్వలేరండి. దసరా దీపావళి స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ పన్నెండు వందలకి ఇవ్వటం జరుగుతుంది. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Please subscribe my channel, support my channel. Thanks for watching friends. Next video.